హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను ఎంతో సాఫ్ట్గా ఉండే bobbatlu ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా చాలా రుచిగా సాఫ్ట్గా వస్తాయండి. చక్కగా పొంగుతూ వచ్చే ఈ బొబ్బట్లని ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా పప్పుని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఒక కుక్కర్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా ఇలా క్లీన్ చేసి పప్పు తీసుకున్న కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత పసుపు, చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఈ పప్పు ఉడికేంతలోపు పిండి కలిపి చూపిస్తాను. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను మైదాతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇందులోకి ఒక చిటికెడంత సాల్ట్, ఒక చిటికెడంత పసుపు వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ పసుపు వేయడం వల్ల చక్కటి కలర్ వస్తుంది. నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా రబ్ చేస్తూ కలిపిన తర్వాత వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మరీ టూ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వాటర్ని చక్కగా వేస్తూ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం సాఫ్ట్నెస్ ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇదంతా స్ప్రెడ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూద్దాము. 4 విజిల్లకి పప్పు చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు అనేది లేకుండా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది పప్పు వచ్చేసి. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా ఇలా ఒక స్ట్రైనర్లో ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ పప్పులోని వాటర్ అంతా కూడా పోయేంత వరకు ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేస్తే పప్పులో నుండి వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ఈ శనగపప్పు అంతా కూడా ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి దీన్నంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. పలుకు అనేది లేకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి మనం పచ్చిశనగపప్పు ఏ కొలతతో తీసుకున్నామో అదే కొలతతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. కప్పు మెజర్మెంట్ 250 గ్రామ్స్ అండి. ఇలా కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా బెల్లం అంతా కూడా కరిగేలాగా కలుపుకోవాలి. ఇది ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనికి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన శనగపిండిని ఇందులో వేసేసుకోవాలి. ఉండలనేది లేకుండా బెల్లంలో కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే పప్పు మాడిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల వరకు చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చూసారా, ఇంకొంచెం గట్టిగా అయింది కదా. మనకి ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరీ జోరుగా ఉంటే మనకి పూర్ణం సరిగ్గా రాదు.
ఇలా ఆరిన తర్వాత ఇలా మనకి కావలసిన సైజులో ఒత్తేసుకోవాలి లడ్డూల్లాగా. ఇలా అన్ని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపిన మైదా పిండి చూద్దాము. చూసారా, మనకి పప్పు ఉడికేలోపు పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి మనం పూర్ణం ఏ సైజులో చేసామో దానికంటే కొద్దిగా తక్కువ సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా సర్కిల్లా ప్రిపేర్ చేసి మిగిలిన పిండిపై మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి ఆరిపోకుండా. ఇప్పుడు ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని బొబ్బట్టు ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా చేతికి నెయ్యి అలాగే బటర్ పేపర్ కూడా కొద్దిగా అప్లై చేసి ఇలా ప్రెస్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పూర్ణం ఉంది కదా, శనగపిండి పూర్ణము, ఇలా మిడిల్లో వేసేసి ఈ లడ్డు అంతా కూడా కవర్ అయ్యేలా పూర్తిగా ఇలా క్లోజ్ చేయాలి. ఇలా పైకి ఇలా అన్నప్పుడు ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయాలి. ఆ తర్వాత మరి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా కొద్దిగా వెడల్పుగా ప్రెస్ చేసిన తర్వాత మరొక బటర్ పేపర్ తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇలా మనకు కావాల్సిన సైజులో చాలా పల్చగా, ఎంత వెలచగా అంటే అంత పల్చగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది, మనకి కావాల్సిన సైజులో వస్తుంది. చూడండి, చక్కగా పిండి అనేది కనపడకుండా పల్చగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ముందుగానే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బొబ్బట్టు ఇలా వేసేసి ముందుగానే నెయ్యి అనేది వేయకుండా కొద్దిగా వేడి చేయాలి. చూడండి, పెనం చక్కగా వేడైన తర్వాత ఇలా రెండు వైపులా కొద్దిగా కాలిన తర్వాత ఇలా చక్కగా పొంగుతుందండి. ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మరి కొద్దిగా చక్కగా పొంగుతూ వస్తుంది బొబ్బట్టు అనేది. అసలు మాడిపోకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయి బొబ్బట్టు. చూడండి, చక్కటి కలర్తో మంచిగా పొంగుతూ వచ్చింది కదా. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొకటి ప్రిపేర్ చేసి చూపిస్తాను. మనం పూర్ణం ఎంతైతే తీసుకుంటామో దానికంటే తక్కువ సైజులో మైదా పిండిని తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అరచేతిలో పెట్టేసి కూడా ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండి అనేది తీసేయాలి. నెయ్యి అప్లై చేస్తూ మనకు కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. మీకు అవైలబుల్గా బటర్ పేపర్ లేకపోతే కవర్లో అయినా చేసుకోవచ్చండి. కవర్ పైన నెయ్యి అప్లై చేసినా ఇదే విధంగా వస్తుంది. లేదంటే అరిటాకు పైన కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా పల్చగా వస్తున్నాయి మనకి. డైరెక్ట్గా ప్యాన్ పైన నెయ్యి అనేది వేసి ఈ బొబ్బట్టు అనేది వేస్తే తొందరగా మాడిపోతుందండి వేడికి. ముందుగా ఇలా బొబ్బట్టు వేసి రెండు వైపులా కొద్దిగా కాల్చిన తర్వాత మనకి చక్కగా పొంగుతూ వస్తుంది బొబ్బట్టు అనేది. అలా పొంగిన తర్వాత రెండు వైపులా చక్కగా ఇలా నెయ్యి అప్లై చేసామంటే మరి కొద్దిగా చక్కగా పొంగుతుంది బూరెల్లాగా. చూడండి, చక్కగా వచ్చింది కదా. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే bobbatlu రెడీ అయిపోతాయి. చూడండి, చక్కటి కలర్తో అన్నీ కూడా ఒకటే సైజులో చాలా పల్చగా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఈ బొబ్బట్లన్నీ కూడా నెయ్యితోనే ప్రిపేర్ చేశాం కదా, చాలా చక్కటి ఫ్లేవర్ వస్తుందండి నెయ్యి వాసన, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, చల్లారిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్నెస్తో ఉంటాయి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my channel.